Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. కర్కాటక రాశి వారికి రాబోతున్నటువంటి మార్చి నెల ఎలా ఉండబోతుందని చూద్దాం. కర్కాటక రాశి వారికి మార్చి నెలలో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఈ రాశి వారికి కొంచెం గ్రహస్థితిలో రాబోతున్నటువంటి మార్పులు, కొన్ని మార్పు చేర్పులు కూడా చేయబోతున్నాయి. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి గత రెండున్నర సంవత్సరాలుగా అనుభవిస్తున్నటువంటి కొన్ని ఆరోగ్య సమస్యలు, అదేవిధంగా ఫైనాన్షియల్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కొంచెం రిలాక్సేషన్ అయితే పొందగలుగుతారు. అష్ట అంటే శని అష్టమంలో సంచారం, అంటే అష్టమంలో ఉన్నటువంటి శని సంచారంలోంచి కొంచెం విముక్తి పొందగలుగుతారు. అష్టమంలో ఉన్నటువంటి సంచారం ఏదైతే ఉందో అది మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ఇది విముక్తి పొందగలుగుతారు. అష్టమంలో ఉన్నటువంటి శని శని ఎప్పుడైతే భాగ్యస్థానంలోకి మారుతాడో అప్పుడు కొంచెం మీ యొక్క రాశి వారికి ఆరోగ్యపరంగా మరియు అదేవిధంగా ఫైనాన్షియల్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కొంచెం రిలీఫ్ అనేది పొందగలుగుతారు. అదేవిధంగా కుటుంబ సంబంధ బాంధవ్యాల గురించి ఏదైతే పరితపిస్తున్నారో వాటి నుంచి కూడా కొంచెం రిలీఫ్ అనేది పొందగలుగుతారు. ఈ యొక్క మార్చి నెలలో జరగబోతున్నటువంటి శనిగ్రహ సంచారం అనేది ఈ రాశి వారికి చాలా ఇంపార్టెంట్ ఒక రిలీఫ్గానే చెప్పచ్చు. అదేవిధంగా ఈ రాశి వారికి గ్రహస్థితిలో రాబోతున్నటువంటి మార్పుల్లో ఈ యొక్క మార్చి నెలలో వచ్చేటప్పటికి కొంచెం సామాన్యమైనటువంటి ఫలితాల కన్నా బెటర్గా ఉంటుంది. ఫిబ్రవరి కన్నా మార్చి అనేది కొంచెం బెటర్ అండ్ ఎంకరేజింగ్గా ఉంటుంది. వృత్తిపరంగా, వ్యాపారపరంగా సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులు బాగా రాణించగలుగుతారు. విద్యా విషయాల్లో పనిచేస్తున్నటువంటి ఎవరైతే ఉన్నారో, టీచర్స్ కానీ లెక్చరర్స్ కానీ ఎవరైతే ఉన్నారో ఆ యొక్క ప్రొఫెషన్లో ఉన్నటువంటి వారికి ఒక సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మానసికమైనటువంటి ప్రశాంతత అనేది మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ఈ రాశి వారికి పొందగలుగుతారు. అష్టమ శని సంచారం ఏదైతే ఉందో అది భాగ్యంలోకి పోయినప్పటి నుంచి వీరికి అనుకూలంగా ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కొద్ది కష్టపడి ప్రయత్నం చేస్తా కానీ ముందుకు జరగనటువంటి స్థితిలోనే ఉంటుంది. గురువు యొక్క అనుకూలమైనటువంటి స్థితి రీత్యా బంధువులు, స్నేహితులతో కొంత సయోధ్య అనేది పొందగలుగుతారు. వారి యొక్క సహాయం ద్వారా అయినా సరే ఉద్యోగ ప్రయత్నాల్లో సానుకూలమైనటువంటి నిర్ణయాలు, సానుకూలమైనటువంటి దృక్పథంలోకి ముందుకు వెళ్ళాలని చెప్పి నిర్ణయించుకుంటారు. విదేశాన ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ముందుకి ప్రయత్నాలు అనేది ఆరంభించాలని చెప్పి నిర్ణయించుకుంటారు. మరియు అదేవిధంగా దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి పిల్లలు ఎలా ఉన్నారు, విదేశాల్లో ఉన్నటువంటి పిల్లలు వారి యొక్క స్థితిగతి ఎలా ఉంది, వారు అక్కడ బాగానే ఉన్నారా లేదా అనే ఆలోచనలు అనేవి ఎక్కువ అవుతాయి. మరియు అదేవిధంగా విద్యా సంబంధితమైన విషయాలతో నూతన వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ఈ నెల కొంచెం మిశ్రమంగా ఉండే విధంగా ఉంటుంది.
ఫైనాన్షియల్గా రావాల్సినటువంటి డబ్బు గురించి కొంచెం ఎక్కువగా వెతుకులాట, సమయానికి రావాల్సినటువంటి డబ్బు గురించి ఎక్కువగా తాపత్రయం అనేది ఎక్కువగా ఉంటుంది. మనకి ఇవ్వాల్సినటువంటి వారేమో సమయానికి డబ్బు ఇవ్వరు. తీసుకో తీసుకో తీసుకుని పోయేటప్పుడేమో వాళ్ళని ఒకటికి రెండు సార్లు కాళ్ళు చేతులు పట్టుకొని వెంటాడి వేదాడి బతిమిలాడి మన దగ్గర డబ్బులు తీసుకెళ్తారు. ఎందుకంటే మన చెయ్యి ఎప్పుడైనా సరే డబ్బులు ఇచ్చేటప్పుడు మన చెయ్యి ఎప్పుడు పైన ఉంటుంది, తీసుకునేటప్పుడే మన చెయ్యి కింద ఉంటుందని చెప్పే విషయాన్ని గమనించగలుగుతారు. స్నేహితులైనటువంటి వారు మరియు బంధువులైనటువంటి వారు ఇటువంటి వారు అనే ఒక ఆలోచనలోకి వెళ్తూ ఉంటారు. అంటే వీరు సమయానికి సహాయం చేయకపోగా ఇవ్వాల్సినటువంటి డబ్బే సమయానికి తిరిగి ఇవ్వక నానా కష్టాలు పెట్టేటువంటి వారు, ఇటు ఇటువంటి స్నేహితులు ఇటువంటి బంధువులు నాకు అవసరమా? మరియు అదేవిధంగా ఉన్నవి లేనివి నా గురించి బ్యాడ్ ప్రాపగాండా చేస్తూ పిల్లలకి వివాహాలు కాకుండా పిల్లలు ముందుకు ఎదగనివ్వకుండా అడ్డుపడేటువంటి వారు ఇటువంటి బంధువులు నాకెందుకు అని చెప్పి ఒక ఆలోచన అనేది ఎక్కువ మనస్సులో పరితపిస్తూ ఉంటుంది. వీటన్నిటికీ వీరి యొక్క బంధువులు అని చెప్పి మనం ఏదైనా ఒక విషయం వారికి పాజిటివ్గా చెప్పినా సరే, నాకు ఇలాంటి ఇది రాబోతుంది, అలాంటి ఉద్యోగంలో ఎదుగుదల రాబోతుంది అని చెప్పినా సరే కుళ్ళుకొని బాధపడేటువంటి వారు ఎటువంటి స్నేహితులు ఎటువంటి బంధువులు అని చెప్పి ఒక ఆలోచన మానసికంగా బాధించే విధంగా ఉంది. బంధువుల కన్నా స్నేహితులే బెటర్ అని చెప్పి ఒక ఆలోచన ఎక్కువగా మనసులో అనిపిస్తూ ఉంటుంది. ఫైనాన్షియల్గా డబ్బు ఖర్చు విషయంలో కంట్రోల్గా ఉండాలని చెప్పి నిర్ణయించుకుంటారు. దుబారా ఖర్చు విషయంలో ఎంత ఎన్ని ఎన్ని విధాలుగా ఎన్ని గుళ్ళాళ్ళు పెట్టినా సరే, ఎన్ని ఫెవికాల్స్ వేసి అతికిచ్చినా సరే బిందెకి ఎక్కడి నుంచి చిల్లుబడిందో నీళ్లు పోయినట్లుగా డబ్బు ఏదో విధంగా ఖర్చు అవుతూనే ఉంటుంది. వీటికి ఎలాగైనా సరే ఒక ఆ నిలుపుదల చేయాలి అని చెప్పి భావిస్తారు. జీవిత భాగస్వామితో సత్సంబంధాలు ఏర్ ఏర్పరచుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. చిన్న చిన్న మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో అవి పెద్ద పెద్ద చిలికి చిలికి గాలివానగా మారకుండా ఇద్దరు కూర్చొని మాట్లాడుకోవాలి, అదే అదే మంచిది అని చెప్పి చెప్పాలని చెప్పి నిర్ణయించుకుంటారు. భార్యాభర్తల సయోధ్య మరియు అదేవిధంగా కుటుంబంలో జరుగుతున్నటువంటి కలతలు, భూ సంబంధితమైనటువంటి లావాదేవీలకి మాటలతో పరిష్కారం చేసుకోవాలి. ఇవి పోలీస్ స్టేషన్లో మరియు అదేవిధంగా కోర్టు పంచాయతీల దాకా తీసుకెళ్ళకూడదని చెప్పి నిర్ణయించుకుంటారు. ఆ విషయాన్ని క్లియర్గా పెద్దలకి చెప్పేసేసి ఒప్పించగలుగుతారు. ఆ విషయంలోనే ముందుకు వెళ్తూ ఉంటారు. మీ మనసులో ఉన్నటువంటి మంచితనానికి ఆ దైవబలం అనేది ఎప్పుడూ మీ వెంట ఉంటుందని చెప్పి నమ్ముతారు. శివారాధన అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. రాబోతున్నటువంటి ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖున ఏదైతే ఉందో అది సానుకూలమైనటువంటి ఫలితం ఎప్పుడైనా ఇవ్వగలుగుతుంది. అది శివరాత్రి అనేది ఒక్కరోజే కాదు, ప్రతి మాస శివరాత్రికి కూడా శివుడు భోళా శంకరుడు మంచి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతాడు.
ఈ రాశి వారికి విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులు ఒకటికి రెండు సార్లు కష్టపడి చదవగలిగితే పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. రాశి వారికి గురువు అత్యంత అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులు బాగా రాణించగలుగుతారు. మరియు అదేవిధంగా ఎవరైతే విద్యా ప్రొఫెషన్స్లో ఉన్నారో, అంటే ఎడ్యుకేషన్ రిలేటెడ్ ఫీల్డ్స్లో ఉన్నటువంటి వారు కూడా బాగా రాణించగలుగుతారు. మ్యాథమెటిక్స్ విద్యా విషయంలో, గణితంలో, యాప్టిట్యూడ్ టెస్టుల్లో కూడా వీరు రాణించడానికి ముఖ్యంగా కుజుడు అంత అనుకూలమైనటువంటి స్థితిలో లేడు. ఆ విషయాన్ని గమనించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. దీనికి ముఖ్యంగా వచ్చేటప్పటికి ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనేది కూడా మనం చూద్దాం. ముఖ్యంగా వచ్చేటప్పటికి ఈ రాశివారు హనుమాన్ చాలీసా పఠించడం, హనుమాన్ దేవాలయ దర్శనం చేసుకోవటం, సింధూరాన్ని పెట్టుకున్నట్లయితే కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. రాబోతున్నటువంటి నెల రోజుల పాటు వీలైతే ప్రతి మంగళవారం కూడా స్వామివారికి ఎవరైతే హనుమాన్ దేవాలయ దర్శనం చేసుకున్నప్పుడు ఆకుపూజ చేయించండి. అది మీకు అత్యంతమైన అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. సింధూరాన్ని సమర్పించండి మంగళవారం పూట. ఆ సింధూరాన్ని నివేదనగా తీసుకొని స్వామివారికి సమర్పించి ఆ సింధూరాన్ని తీసుకొని పెట్టుకోండి. అది మీకు మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతుంది. మరియు ఈ రాశివారు వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఏదైతే ఉద్యోగం చేస్తున్నారో ఆ ఉద్యోగంలో బెటర్మెంట్ కోసం ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో, ఉద్యోగం మారితే కానీ నా జీవితంలో మార్పు రాదు, ప్రమోషన్స్లో మరియు అదేవిధంగా ట్రాన్స్ఫర్స్ రిలేటెడ్ ఇష్యూస్లో ఒక కదలిక కోసం వెయిట్ చేయాలి, రాబోతున్నటువంటి కొత్త సంవత్సరంలో అయినా సరే మార్పు జరగాలని చెప్పి భావిస్తూ ఉంటారు. నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లోనూ ఈ రాశి వారికి ఈ యొక్క నెల చివరిలో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. బంధువుల సహాయం అనేది ఎంత వెయిట్ చేసినా సరే దొరకదు అని చెప్పి నిర్ణయించుకుంటారు. స్నేహితులైనా సరే కొంచెం సహాయం చేస్తారని చెప్పి ఒక నమ్మకంతో వారి యొక్క సహాయం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ రాశివారు కొన్ని మరికొన్ని పరిహారాల్లో ముఖ్యంగా వచ్చేటప్పటికి అష్టమ శని సంచారం ఉంది కాబట్టి వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోండి. ముఖ్యంగా వచ్చేటప్పటికి వాటితో పాటు ఈ రాశి వారికి షష్టగ్రహ కూటమి అనేది జరగబోతున్నది. దాని గురించి కూడా సపరేట్ వీడియో చేయడం జరుగుతుంది, దాన్ని కూడా చూడండి. స్వస్తి. శ్రీ గురు బ్రహ్మ శ్రీ మహాగణపతి నమః. మా యొక్క వంగరవారి గంటల పంచాంగం అనేది మార్కెట్లోకి అవైలబిలిటీగా రావడం జరిగింది. ఇక పంచాంగాన్ని మనం చూసినట్లయితే తిదివార నక్షత్ర కరణ యోగాలని మనం పంచాంగ గణన చేయడం జరుగుతుంది. పంచాంగ సిద్ధాంతంలో వచ్చేటప్పటికి మనకు ముఖ్యంగా పంచాంగ పరిజ్ఞానం అనేది హిందూ ధర్మంలో చాలా ముఖ్యం. ముఖ్యంగా ముహూర్తాలు కానీ, లేకుండా ఉంటే రాశి ఫలాలు కానీ, గ్రహగతులు కానీ గణించి వాటితో పాటు వాటి యొక్క స్థితిగతులు, జరగబోయేది ఎటువంటి పరిస్థితులు రాబోతున్నాయి, రాబోతున్నటువంటి విశ్వావసునామ సంవత్సరంలో దీనిలో క్లియర్గా రాయడం జరిగింది. దీని యొక్క వెల తొంభై తొమ్మిది రూపాయలే. ఇది మన ఇంట్లో ఉంటే ఎప్పుడైనా సరే పంచాంగం మన ఇంట్లో ఏదైనా సరే ఒక శుభకార్యానికి లేకుండా ఉంటే ఏదైనా సరే ఒక విషయంలో మనకు డౌట్స్ కానీ, అంటే సందేహం కానీ వచ్చినా సరే, ధర్మ సందేహాలు కానీ వాటి క్లియర్గా నివృత్తి చేసుకోవడానికి చాలా ఉపయుక్తంగా కూడా ఉంటుంది.
మీరు కావాల్సినటువంటి వారు ఈ యొక్క నెంబర్ని సంప్రదించండి. మీ పంచాంగాన్ని పది మందికి పంచిపెట్టడం కూడా పూర్వజన్మ సుకృతంలాగా ఉన్నటువంటి పాపాలకి దోషాలకి నివృత్తి జరుగుతుంది. స్వస్తి.